జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. రాబోయే పండుగ వినాయక చవితి సందర్భంగా ఆ మహాగణపతిని ఒకసారి స్మరించుకుందాం. అమ్మ చేతి పసుపు బొమ్మగా ప్రాణము పోసుకోవడం, అంతలోనే పరమేశ్వరుడితో తలపడి శిరస్సును కోల్పోవడం, గజాసురుడి తలని జోడించుకొని గజాననుడిగా అవతరించడం, భాద్రపద శుక్ల చవితి నాడు విఘ్నాధిపతిగా బాధ్యతలు స్వీకరించడం, ఇవన్నీ ఇందులో మనం చర్చించుకుందాం. మనం ఏ పనైనా మొదలుపెట్టినప్పుడు విఘ్నాలు రాకుండా, ఆటంకాలు రాకుండా జరగాలి, సక్సెస్ కావాలి అని కోరుకుంటాం. కానీ అలా రాకుండా కాపాడమని ప్రార్థించే దేవతలే వినాయకులు అంటారు. ఆ విధి వినాయక శివభక్తులు ఏకదంతుని పూజిస్తే విష్ణు భక్తులేమో విశ్వక్సేనుణ్ణి పూజిస్తారు. ఇప్పుడు ఏకదంతుని కథ తెలుసుకొని తర్వాత వీడియోలో మీకు విష్ణు భక్తులు పూజించే విశ్వక్సేనుని గురించి ఇస్తాను. ఒకరోజు పార్వతి కైలాసంలో స్నానం చేస్తూ సున్నపిండితో ఒక బాలుని బొమ్మ చేసి దానికి ప్రాణం పోస్తుంది. ఆ బాలుని తన స్నానం ముగిసే వరకు బయట నిలబడి ఎవరూ లోనికి రాకుండా చూడమంటుంది. కొద్దిసేపటికి తన ఇంటికి తిరిగి వచ్చిన శివుణ్ణి కూడా ఆయన ఎవరో తెలియక ఆపివేశాడు ఆ బాలుడు. కోపంతో శివుడు ఆ బాలుని శిరస్సుని ఖండించాడు. పార్వతి చాలా బాధపడి ఆ బాలుని బ్రతికించమని బ్రతిమలాడింది. అప్పుడు శివుడు ఉత్తరం వైపు నిద్రిస్తున్న గజాసురుడి తలని తీసుకువచ్చి ఆ బాలుడికి అతికించి బ్రతికించాడు. పార్వతి సంతోషించి బాలుడి పేరు గజాననుడు అని పేరు పెట్టింది. తర్వాత భూతగణాలకు నాయకుడై గణాధిపతి లేదా గణనాథుడు అని పేరు వచ్చింది. ఒక యుద్ధంలో తన దంతంతో రాక్షసుడిని చంపి ఏకదంతుడు అన్నాడు. అప్పటి నుండి ఆయనకి గణాధిపతి కనుక రకరకాల పత్రాల తీర తామర పువ్వులతో, వెలగ పండ్లతో, ఆయనకి ఇష్టమైన మోదకాలతో అన్నీ సమర్పించి పూజించారు. ఆ విజయ సోపానాలైన బుద్ధి సిద్ధి గణపతి అధీనంలోనే ఉంటాయి. అలా రకరకాలుగా సమర్పించిన మోదకాలన్నీ ఆరగించి తన మూషిక వాహనంపై విహరిస్తూ ఒక కొండపైన పడిపోయాడు. ఆయన పొట్ట పగిలి మోదకాలన్నీ బయటకు వచ్చేశాయి. అది చూసి చంద్రుడు వినాయకుని చూసి నవ్వడం మొదలుపెట్టాడు. కోపంలో పార్వతి, ఈరోజు ఎవరైతే నిన్ను చూస్తారో వారికి ఆపదలు, విఘ్నాలు, కష్టాలు తప్పవు అని శపించింది. చంద్రుడు తన తప్పు మన్నించమని ప్రార్థిస్తే పార్వతి క్షమించి ఈరోజు నా పుత్రుని పూజించి అక్షింతలు తల మీద వేసుకుంటే తప్పించుకోవచ్చు అని వరం ఇచ్చింది. అప్పటి నుండి భక్తులందరూ వినాయకుడిని పూజించి ఆయన ఆశీర్వాదాలు పొందుతారు. చాలా చోట్ల ఈ పండుగ 9 రోజులు చేస్తారు నవరాత్రులుగా. కొందరు ఒక రోజు, 3 రోజులు, 5 రోజులు, 10 రోజులు అన్నట్టుగా తమ శక్తానుసారం జరుపుకొని గణేశుని మట్టి విగ్రహాన్ని పూజించి నీటిలో నిమజ్జనం చేస్తారు. దీనినే గణేష్ నిమజ్జనము అంటారు.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే అని ప్రార్థిస్తారు. ఇలా ఏకదంతుణ్ణి కథను తెలుసుకున్నాం కదా. తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో విశ్వక్సేనుడి కథను తెలుసుకుందాం. చూడండి, మీరు ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా తర్వాత శమంతకమణి కథ కూడా మనం చర్చించుకుందాము. మీకు ఈ డివోషనల్ ఛానల్లో నేను ఇచ్చే ఇది బాగుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి.